కుమార్తె. మంత్రస్వరూపిణి మంత్రమయే. ఇక్కడ మంత్రస్వరూపిణి అనే దానికి ప్రతి శ్లోకానికి ఒక్కొక్క కారణం ఉంది. ప్రతి చోట మంత్రరూపిణి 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 అని అంటారు. మననేన త్రాయతేతి మంత్ర అంటే స్మరిస్తూ ఉన్నదాన్ని మంత్రము అని పిలుస్తారు. స్మరిస్తూ ఉండడం అంటే ఎలా అయితే ఒక విద్యార్థి నేను పరీక్షల్లో గెలవాలి, నేను పరీక్షల్లో గెలవాలి, బాగా చదువుకోవాలని ప్రయత్నిస్తూ అనుకుంటూ చదువుతూ ఉంటే, అలాగే వ్యాపారి నా వ్యాపారాన్ని ఇంకా వృద్ధి చేయాలి, ఎలా వృద్ధి చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉండడము, అలాగే భార్య యొక్క మన్నన పొందడానికి భర్త ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉండడము, భర్త యొక్క మన్నన పొందడ మన్నన పొందడానికి భార్య ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండడము, ఇలాంటివన్నీ ఎలా అయితే మననము అని అంటామో, ఆలోచిస్తూ ఉంటామో, ప్రార్థిస్తూ ఉంటామో, ఆ రూపమైన స్వరూపిణి అయిన మంత్రమయే అంటే ఆ రూపమే ఆవిడ, ఆ ఆలోచన యొక్క రూపమే ఆవిడ అని అంటారు. యాదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత అని అంటారనమాట. ఆ ఆలోచనే ఆవిడ, మంత్రమయే అంటే ఆ రూపమే ఆవిడ. అటువంటి మహాలక్ష్మి అయిన సురగణ పూజిత, దేవతలచే పూజింపబడ్డ అని అర్థం. దేవతలచే పూజింపబడ్డ శీఘ్ర ఫలప్రద, శీఘ్ర ఫలప్రదాయిని అని అమ్మవారిని అంటారు. అంటే శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎవరైతే దేవతలలో ఏ దేవతారాధనైనా సరే దేని గురించి చేసినా, ఉదాహరణకి ఈశ్వరుడి యొక్క ఆరాధన విజయం కోసం చేసినా, లేదా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అర్జునుడు చేశాడు ఇంద్రకీలాద్రి పైన అమ్మవారిని యుద్ధంలో విజయం గురించి అని చెప్పేసి, ధైర్యం గురించి అని చెప్పేసి ఆ ఆరాధనైనా, అలాగే ఉచ్చిష్ట గణపతి ఇత్యాది ఆరాధనలని ఏ రూపమైనా సరే ధైర్యం గురించి విజయం గురించి చేసినప్పుడు ఆ శక్తి రూపం ఏదైతే ఉందో అది ధైర్యలక్ష్మి అమ్మవారి రూపం అన్నమాట. అటువంటి ధైర్యలక్ష్మి అమ్మవారి యొక్క శీఘ్ర ఫలప్రదం, ఏ ఆరాధన చేసినా శీఘ్ర ఫలితాన్ని ఇస్తుంది, దానికి సంబంధించింది అటువంటి ఆవిడ. కానీ ఈవిడ ధైర్యలక్ష్మి అమ్మవారు శీఘ్ర శీఘ్ర ఫలప్రదం దేని గురించి ఇస్తుంది అంటే జ్ఞాన వికాసిని శాస్త్రనుతే అన్. జ్ఞాన వికాసిని అంటే దేన్ని గురించి అయితే విజయాన్ని కోరుతూ ప్రయత్నపూర్వకంగా ఆరాటపడుతూ ఉంటామో దాని సంబంధమైన జ్ఞానాన్ని, వివేకాన్ని వృద్ధి చెందించి అనుగ్రహిస్తుంది శాస్త్రనుతే. ఇక్కడ శాస్త్రము అంటే షట్శాస్త్రాలనే అర్థమే కాదు, అరవై నాలుగు కళలు అరవై నాలుగు శాస్త్రాలుగానే చెప్తారు. ఎవరైనా మంచి వంట వండాలి, భార్య అమ్మ ఓ మంచి వంట వండి పిల్లలకి మొగుడికి పెట్టాలి అని అనుకున్నప్పుడు ఆ వంట వండే ఆతృత ఏదైతే ఉందో